ఇప్పుడు ఈ బొంగురు గొంతుకి సంబంధించి ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటుంది?
Very good. ఏంటంటే మామూలుగా స్వర సమస్యలకు కానీ బొంగురు గొంతుకు కానీ ట్రీట్మెంట్ మూడు రకాలు మొత్తం. ఒకటి వాయిస్ థెరపీ అంటాం, రెండోది Voice Surgery, మూడోది లేజర్ థెరపీ, లేజర్ ట్రీట్మెంట్. మూడు రకాలు ఉన్నాయి ప్రస్తుతం ఉన్న వాటిల్లో. వాయిస్ థెరపీ అంటే వాయిస్ని ఎట్లా ఉపయోగించుకునే విధానాలు ఆ పేషెంట్ తెలియపరిచి వాళ్ళ వాళ్ళ వాళ్ళు వాయిస్ ప్రస్తుతం యూజ్ చేసిన విధానంలో ఏమైనా తేడాలు ఉంటే కరెక్ట్ చేయటం by training, just like physiotherapy లాగా. ఇది కూడా వాయిస్ థెరపీ అనమాట. వాయిస్ ట్రైనింగ్ అని, వాయిస్ రీట్రైనింగ్ అనమాట. ఆ వాయిస్ రీట్రైనింగ్ చేయడం వాయిస్ థెరపీ అంటాం. ఇది చాలా ముఖ్యం. ప్రతి వాయిస్ కేసు కూడా వాయిస్ థెరపీ అవసరం అవుతుంది. దీనికి వాయిస్ థెరపిస్టులని ఈ ఎస్ఎల్పీస్ అంటారు, స్పీచ్ లాంగ్వేజ్ పెథాలజిస్టులు అంటారు. వాళ్ళలోనే ఈ వాయిస్ థెరపీ స్పెషలైజ్ చేసిన వాళ్ళు వాయిస్ థెరపిస్టులు అంటాం. ఈ వాయిస్ థెరపిస్టులు దీనిలో వీళ్ళకి వాయిస్ ట్రైనింగ్ ఇస్తారు. దీని తర్వాత Voice Surgery. Voice Surgery ఏంటి నేను చెప్పాను కదా, వాయిస్ సర్జరీని టెక్నికల్గా ఫోనో సర్జరీ అంటాం. ఇప్పుడు ఫోనో సర్జరీ ఈ చేసి ఈ ఫోనో సర్జరీ చేసేవాళ్ళు ఈఎన్టీ సర్జన్సే, దానిలో ట్రైన్ అయిన వాళ్ళు ఈఎన్టీ స్పెషలిస్టులు, దానిలో ప్రత్యేక ట్రైనింగ్ పొందిన వాళ్ళు ఫోనో సర్జరీ అంటాం. వీళ్ళే లెరింగాలజిస్ట్ కూడా అంటాం వీళ్ళని. సో వీళ్ళు ఈ వాయిస్ సర్జరీ చేస్తారు. ఈ వాయిస్ సర్జరీలో కూడా కొన్ని ఉంటాయి. ముఖ్యంగా నెక్ మీద చేసే ఆపరేషన్స్ ఉంటాయి, కొన్ని ఎండోస్కోప్తో చేసే కొన్ని ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే లేటెస్ట్గా వచ్చిన treatment laser therapy, office based laser therapy అంటాం. అంటే ఏంటి, ఒక ఒక స్వరపేటికలో ఒక ఒక కండ పెరిగి ఒక పాలిపో నాడ్యులో వచ్చినప్పుడు దాన్ని ఒక నేస్ ఒక ఎండోస్కోప్ నోస్లోంచి పాస్ చేసి దాన్ని లేజర్తో తీసేసే విధానం. ఏది పేషెంట్ మాట్లాడుతూనే ఉంటారు చేసేటప్పుడు, అంతవరకు లోకల్ అనస్థీషియా ఇస్తాం, నొప్పి లేకుండా అంతే. మాట్లాడుతున్నప్పుడే తీసేసేయచ్చు అనమాట.
నార్మల్గా తీసేయడానికి అవ్వదు
అంటే మాట్లా మామూలుగా తీసేయచ్చు, మాట్లాడుతూ కూడా ఉండొచ్చు చేసేటప్పుడు పేషెంట్ అది చెప్పేది.
ఓహో, ఓకే. మాట్లాడుతున్నప్పుడు తీసేయచ్చు, మాట్లాడకుండా ఉన్నప్పుడు కూడా తీసేయచ్చు.
హి నవ్వుతున్నప్పుడు కూడా తీసేసేయచ్చు. అంటే మామూలుగా ఆపరేషన్ పెద్ద మత్తి చేస్తారు కదా, అటప్పుడు నిద్రపోతాడు, అప్పుడు మాట్లాడలేడు కదా, అప్పుడు వాడు వాయిస్ అంటే మనకు తెలియదు. ఇదేంటి చేస్తుంటే మాట్లాడుతుంటే వాయిస్ ఎట్ట మారుతుందో తెలిసిపోతుంది దాని స్పాటే.
ఓకే, ఆ సర్జరీ చేసేటప్పుడే తెలిసిపోతుంది వాయిస్ వస్తుందా లేదా అని చెప్పేసి.
అది అంత అంత విశేషం దీనిలో. ఇది లేటెస్ట్ ట్రీట్మెంట్ వరల్డ్లో, అది కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది ప్రస్తుతం, ఇండియాలో ఎక్కడ లేదు.
ఓకే,
ఎక్కడ లేదు ప్రస్తుతం. అది ఎక్కడ జరుగుతుంది, మన తెలుగు రాష్ట్రంలో జరుగుతున్నది. హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ హైదరాబాద్లో తెలంగాణ, గుంటూరులో ఆంధ్రప్రదేశ్లో, ఈ రెండు చోట్లే కంట్రీ మొత్తం మీద ఇది జరిగేది.
ఈ లేజర్కి సర్జరీకి సంబంధించి ట్రీట్మెంట్ జరుగుతుంది.
వీళ్ళందరికీ ఏంటంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, పెద్ద అంటే వృద్ధాప్యం ఉన్న వాళ్ళకు కూడా, పెద్దవాళ్ళకు కూడా, అంటే వేరే కాంప్లికేషన్స్, వాళ్ళు పెద్ద మత్తి ఆపరేషన్ చేయడానికి పనికి రాని వాళ్ళు, వీళ్ళు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, కనుక వీళ్ళు ఫిట్ కాని వాళ్ళు కూడా చేసి చేయొచ్చు.
ఓ
పైగా ఇది ఏంటి, ఒక మన అవుట్ పేషెంట్లోనే చేసి ఇంటికి పంపించేసేయచ్చు ఒక గంటలో. వాళ్ళు ఉండే పని కూడా పేషెంట్.
ఓ
ఇట్లా వచ్చి కూర్చుంటాడు, చేస్తాం, మళ్ళీ లేచి నడిచి వెళ్ళిపోతాడు.
ప- అంటే అడ్మిట్ చేసుకోవడము, ట్రీట్మెంట్ ఇవ్వడం ఏమి ఉండదు.
లేదా ట్రీట్మెంట్. అడ్మిషన్, ఐసీయూ ఏ ఉండవు.
డైరెక్ట్ గా చేసేసి పంపించేయడమే.
అంతే.
ఓ
అట్లా ఉంటుంది. అది లేటెస్ట్ ట్రీట్మెంట్. ఇది ఆఫీస్ బేస్డ్ లేజర్ థెరపీ లేదా ట్రీట్మెంట్ అంటారు అన్నమాట. సో ఇవి ఇవి ప్రస్తుతం ఉన్న విధానాలు అది. అదేవిధంగా కొత్తగా మనకి ఇప్పుడు ట్రాన్స్జెండర్ వాయిస్ కరెక్షన్స్ అని వచ్చినాయి.
ఉమ్. అంటే వాళ్ళ వాయిస్ ని కూడా కరెక్షన్ చేస్తారు?
ట్రాన్స్జెండర్స్ అంటే అందరూ తెలుసు కదా ఆ విషయం.
అవును.
అంటే సెక్స్ మార్పిడి చేయించుకున్న వాళ్ళల్లో Male to female, female to male.
ఉమ్.
వాళ్ళు బాడీ మారుతుంది కానీ వాయిస్ మారదు వాళ్ళకి. మామూలుగా ఆపరేషన్ వాళ్ళకి మామూలుగా.
అవును దీనికి
ట్రాన్స్జెండర్స్ అంటే, ట్రాన్స్జెండర్ వాయిస్ కరెక్షన్స్ అంటే వాళ్ళు సెక్స్ మార్పిడి కాకుండా వాయిస్ కూడా మార్చాల్సి వస్తుంది. ఆ వాయిస్ మార్పిడి చికిత్స చేయడానికే ట్రాన్స్జెండర్ వాయిస్ సర్జరీ అంటాం.